హాయ్ అండి, అందరికీ నమస్తే. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన గోరింటాకు గురించి తెలుసుకుందామండి. గోరింటాకు ఆషాఢ మాసంలోనే తప్పనిసరిగా పెట్టుకోవాలని ఎందుకంటారు? ప్రతి పండక్కి శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు కదా, మరి ఈ నెల రోజులు ఎందుకంత ప్రత్యేకత ఉంది? పురాణ గాథ ఏమిటంటే, అతివల చేతికి అందం అలంకరణ గోరింటాకు. యుగ యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్. పిల్లల నుంచి మగవుల చేతిపైన అందంగా ఒదిగిపోతుంది. ఆరోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. ఆషాఢ మాసం అంటేనే వర్షాకాలం ఆరంభం, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఆడవాళ్లు పనుల్లో నిమగ్నం అవడం వల్ల కాళ్ళు చేతులు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడతారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు మన శరీరానికి తాకేటప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. పురాణ గాథల ప్రకారం ఏమిటంటే, గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకోగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో రక్తపు చుక్క నేలని తాకగానే ఒక మొక్క ఉద్భవించింది. ఆ వింతని చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు ఆ విషయం చెప్తారు. పర్వతరాజు సతీ సమేతగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదై పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోక ఈ లోకానికి ఏదన్నా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. గౌరీదేవి చిన్నపిల్లల చేష్టతో ఆకు కొయ్యగానే వేళ్ళు ఎర్రబడుతుంది. పర్వతరాజు ఏమిటి ఇలా కందిపోయింది అని కంగారు పడతారు. ఇంతలోనే గౌరీదేవి నాకు ఎలాంటి హాని జరగలేదు అని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పుడు నుంచి స్త్రీలకి సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని వరమిస్తారు పర్వతరాజు. గోరింటాకు అప్పుడే స్త్రీలకు మక్కువ మొదలైందంట. స్త్రీలు గర్భాశయం దోషాలు ఏమన్నా ఉన్నా తొలగించేస్తుంది. స్త్రీలు ఆరోగ్యాలను కాపాడుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే వేసవి వేసవి కాలంలో వచ్చే చివరి భాగం కాబట్టి ఒంట్లో వేడిని హరించి వేస్తుంది, వేడిని అంతా కూడా తగ్గించేస్తుందండి. ఇదండి పురాణ గాథల ప్రకారం. మేము కూడా తొలి ఏకాదశి పండగ రోజున గోరింటాకైతే మేము పెట్టుకున్నామండి. అలాగే మనం హెన్నా పెట్టుకున్నా కూడా ఒంట్లో వేడిని అలాగే తలలో వేడిని చాలా బాగా తగ్గించేస్తుందండి. ఈ విధంగా ఆషాఢ మాసంలో ఎక్కువగా పెట్టుకుంటారండి. పెళ్లి కాని వారు పెట్టుకుంటే చేతులు ఎర్రబడితే మంచి మొగుడు వస్తాడని మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు. పెళ్ళి అయిన వాళ్ళు పెట్టుకుంటే నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతుందని మన పురాణాలు చెప్తున్నాయండి. గోరింటాక్కి అంత సైంటిఫిక్గా కానీ పురాణాల ప్రకారం కానీ అంత రీజన్ అయితే ఉందండి. గోరింటాకు ఎర్రగా పండాలంటే కాస్త చింతపండు కానీ కొద్దిగా పెరుగు కానీ నిమ్మరసం కానీ వేస్తే చాలా ఎర్రగా పండుతుందండి. మా చిన్నప్పటి కాలంలో అయితే పటిక కూడా వేసేవాళ్ళండి. అలాగే ఒక్క ఒక్క కూడా వేసేవాళ్ళు. చాలా ఎర్రగా పండుతుందండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీతో అయితే మేము గోరింటాకు అయితే తొలి ఏకాదశి రోజున గోరింటాకు అయితే ఇలా పెట్టుకున్నామండి. Thank you for watching.